జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 మధ్యన ప్రజల సమస్యలు కాపాడడంలోనే కృషి చేశారు కాబట్టి పాపం ఆయన చెల్లి తల్లి ఆస్తులు దొబ్బేస్తూ ఉంటే ఆ విషయం తెలుసుకోలేకపోయారు. అధికారం కోల్పోయిన తర్వాత కొంచెం ఖాళీగా ఉన్నారు కదా, విషయాలన్నీ బయటకు వచ్చినాయి. దాని మీద NCLTలో ఒక కేసు నమోదు చేశారు గతంలో, మనకు తెలిసిందే. తల్లి మీద, విజయమ్మ గారి మీద సరస్వతి పవర్కి సంబంధించిన వాటాలు ఏవైతే ఉన్నాయో అవి తన చెల్లికి విజయమ్మ గారు కట్టబెట్టారు అని చెప్పి ఆయన NCLTలో కేసు నమోదు చేశారు. ఈరోజు ఈనాడులో దీని మీద ఒక కథనం రాశారు, అదేంటో చదువుదాం. సరస్వతి పవర్లో వాటాలన్నీ నావే, వాళ్ళకేమీ లేవు. జగన్ భారతి అనవసరంగా షర్మిలను లాగుతున్నారు. ఆస్తి వివాదంలో నన్ను కోర్టుల్లో నిలబెట్టారు. యాక్చువల్గా విజయమ్మ గారు చెప్తున్న అంశం ఏంటంటే, NCLTలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు. సరస్వతి పవర్ లిమిటెడ్కి సంబంధించిన ఆస్తులన్నీ తన పేరు మీదే ఉన్నాయి, షర్మిల పేరు మీదకి తాను రాయలేదు అని చెప్పి ఆవిడ క్లియర్గా చెప్తున్నారు. మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు షర్మిల గారిని అనవసరంగా ఇందులోకి రాగుతున్నారు. ఈ సరస్వతి పవర్కి సంబంధించిన వాటాలన్నీ తన పేరు మీద ఉన్నాయి, షర్మిల పేరు మీదకి ఎటువంటి బదిలీ జరగలేదు. వీళ్ళు ఏదైతే గిఫ్ట్ డీడ్ ఇచ్చారో అవన్నీ నా పేరు మీదే ఉన్నాయి అని చెప్పి ఆవిడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తల్లితోని చెల్లితోని గొడవేంటి అని చెప్పి ఎంతమంది మొత్తుకున్నా ఆయన మాత్రం వినడు. ఆయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే వినడు. ఇంట్లో విషయాలు కూర్చోబెట్టి చక్కదిద్దుకోవాల్సిన విషయాల్ని కోర్టుల దాకా వెళ్ళి తల్లి మీద పిటిషన్ వేసాడు అనిపించుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. ఆవిడ కౌంటర్ దాఖలు చేసింది. తనకు సంబంధించిన వాటాలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్ డీడ్ ద్వారా ఇచ్చారో అవన్నీ నా పేరు మీద ఉన్నాయి, షర్మిల పేరు మీద లేవు అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు పోయే పరువు ఎవరిదే? జగన్మోహన్ రెడ్డి గారికే దీంట్లో నష్టం జరుగుతుంది. రాజకీయంగా ఎక్కువ మొత్తంలో నష్టం జరిగే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారికి. షర్మిల గారికి పోదు, విజయమ్మ గారికి పోయేదేమీ లేదు, ఏమీ లేదు. అసలే ఓడిపోయి 11 సీట్లతో డేలా పడిపోయి కూర్చున్నారు. అసెంబ్లీకి వెళ్తేనేమో అక్కడ ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి గోల. తమ పార్టీలోని నాయకులందరినీ ఏర్పాడేస్తున్నారు కూటమి ప్రభుత్వం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు పెచ్చిపోయిన వాళ్ళందరినీ కేసులు పెట్టడం, కటకటాలకు పంపించడం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో ఇంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆస్తి తగాదాల ఇష్యూ కూడా తీసుకొచ్చి దాంట్లో కూడా ఒక వివాదంగా మారిపోయి నానా రచ్చ చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గతం నుంచి మనం మొత్తుకుంటున్నాం, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు దీన్ని ఖచ్చితంగా గమనిస్తారు, ఖచ్చితంగా పట్టుకుంటారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరుగుతుంది కానీ లాభం జరగదు. షర్మిల గారిని, విజయమ్మ గారిని ఎందుకు కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేకపోతున్నారు? షర్మిల గారు రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే అంత స్థాయి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తెచ్చుకున్నారు? రాజకీయంగా ఆయనకి డ్యామేజ్ జరుగుతుందని తెలిసినప్పటికీ ప్రస్తుతం రాజకీయంగా ఆయన చాలా కింద పడిపోయి ఉన్నారు. ఇటువంటి సందర్భంలో కూడా ఇటువంటి వివాదాలు పెట్టుకోవటం అంత మంచిది కాదు. ఒకే ఒక్క మాట చెప్పన, జనంలోకి వెళ్ళేది ఏంటంటే తల్లిని చెల్లిని రోడ్డుకి ఇచ్చినోడు ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఏం పట్టించుకుంటాడో అనే మాట వచ్చేస్తుంది. ఖచ్చితంగా అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు ఈ మాట లేవనెత్తడం జరుగుతుంది. దీని మీద ఆయన ఎటువంటి సమాధానం చెప్పలేక చేతులు పిసుక్కుంటూ కూర్చోవాలి.